కొంచెం నర్వస్ అవ్వద్దు, ఓకేనా? చలో, ఇంకొకసారి చేద్దాం. అవుట్. Ready, action. రే సత్తే రా, ఏయ్ రాని, ఏయ్. వన్ మోర్ చేద్దాం. నవ్వద్దు, నవ్వద్దు, క్యారెక్టర్లో ఉండండి, అసలు నవ్వద్దు. బాగా చేస్తున్నారు, కొంచెం ఎగ్జైటింగ్. మీరు పరిగెత్తాడు ఊపు లేదు, గట్టి పరిగెత్తాలా? అరటిపండు వేస్తే వెళ్దాం ఇక్కడ నుంచి వెళ్దామా? Right, ready. Nagesh, ఒక్క నిమిషం, అరటిపండు పడుతుంది, కొంచెం చూసుకో. అరటిపండు పడుతుంది, అరటిపండు.
నోట్లో పట్టుకో ఒకటే సార్ అన్న.
క్యాచ్ పట్టుకోకు, నువ్వు పట్టుకోవద్దు, వీపు మీద పడుతుంది. రమణ, అరటిపండు పోయినా పర్లేదు, గట్టి కొడతా, సరేనా? రెడీ, రెడీ. రే సత్తే, ఇలా రా, రే రా రా నువ్వు. మిస్ అయింది, దా అరటిపండు పట్టుకొని రా.
దగ్గరికి రాని, దగ్గరికి వచ్చి.
నవ్వుతున్నావు అంటే నవ్వకూడదు, నవ్వకూడదు, సీరియస్ చెప్పు. జనాలు చూసే వాళ్ళు నవ్వాలి కానీ.
మా పాపకు అక్కడ తీసుకోపోదు, నవ్వుపిస్తుంది.
దాన్ని తీసుకెళ్ళిపోండి శ్రీవల్లిని.
శ్రీవల్లి.
డాడీ.
బాగా చేయాలి, సరేనా? రెడీ. బలమైన అరటిపండు పట్టుకొచ్చావు, రాళ్ళలా ఉన్నాయి.
గట్టిగా ఉంది సార్ అది, డూప్లికేటా ఒరిజినల్ అది?
యాక్షన్. అరే సత్తిగా, రే రారా నువ్వు, మర్యాద చెప్తున్నారా? రే రే ఎక్కడో పోయాడు. మూమెంట్ వెళ్ళింది కదా, అరటిపండు వెళ్ళిందా? చాలు, కట్. రైట్. దా వచ్చేయ్. ఇప్పుడు దెబ్బ తినింది, మెత్తబడింది ఇప్పుడు.
ఇప్పుడు దెబ్బ తాకదు, ఇప్పుడు తాకదు.
ఇప్పుడు రెడీ. రివర్స్. ఇది తగిలేది, రివర్స్ ఇది కాదు. ఇది అంతా పచ్చడి పచ్చడి అవుతుంది సరే.
బెటర్, ఆయనకు దెబ్బ తాకదు, లేకపోతే ఏమంటే బాగా దెబ్బ తాకుతుంది. ఇటు రండి సార్.
ఇంత ఆ ఫోర్స్ మీద వెళ్తే అవటానికి.
రైట్. మరీ టైట్ పెట్టకు రమణ.
దెబ్బ తాకితే చూసుకోరి, అరటిపండు పడుతుంది మీకు.
Okay right.
వచ్చేయండి.
వచ్చేయండి అమ్మా, ఇటు అటు వచ్చేయండి.
వచ్చేయండి.
రావచ్చమ్మా, వచ్చేయండి, ఏం కాదు. అరటిపండు పడుతుంది నాగేష్. రెడీ, యాక్షన్. వెళ్ళు. రా, రా, రా. యాక్షన్ అనగానే మూమెంట్ ఇచ్చేయాలి.
వెళ్ళాలా?
ఉరకాలి.
యాక్షన్ అనగానే ఉరికెత్తాలి. రెడీ, యాక్షన్. కట్. రా. రెడీగా పడింది. నాకు పని పడింది. మెత్తగా ఉన్నది కాబట్టి. అది పక్కకు పెట్టేయండి. మీరు లాగించే వాళ్ళు లాగించేయచ్చు.
ఎవరు లాగిస్తాను? నువ్వా? నువ్వా?
నువ్వే పండు.
తింటావా?
తిను. ఏ తినడం తప్పేం కాదు బా, తీయండి, నేను కూడా తింటాను. భలే ఉన్నారు.
ఓపెన్ చేయాలి.
అయ్యో, ఒక అరటి పండు ఎందుకు అంత కొట్లాడుతున్నారు?
ఓకే, అది నుంచి రివర్స్ రావాలండి. రివర్స్ షాట్ కొంచెం బయట.
తింటావా?
వేరే వేరే అరటి పండు ఇవ్వండి. నేను కూడా తింటాను, ప్రసాదం ఇది.
సర్ప బర్త్డే సార్, సర్ప బర్త్డే సార్.
రాజు కూడా.
కొంచెం కొంచెం సర్ప కొంచెం కొంచెం.
ఎందుకు?